Z B nine news కి స్వాగతం. తెలంగాణ ఆత్మగౌరవం, అస్తిత్వం కోసం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణను కంటికి రెప్పలా కాపాడుకుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో పాల్గొని మాట్లాడుతూ, తమ హయాంలో తెలంగాణ అవతరణ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిపామని, ప్రస్తుతం ప్రభుత్వం మారినా ఈసారి తాము మూడు రోజుల పాటు తెలంగాణ అవతరణ దినోత్సవాలను అత్యంత ఘనంగా జరుపుతామన్నారు. ఈ మూడు రోజుల పాటు జరిగే తెలంగాణ ఆత్మగౌరవ పండుగలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
చాలా ఘనంగా గొప్పగా జరుపుకోవాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి విషయాన్ని పురస్కరించుకొని మరి యొక్క కార్యక్రమంలో ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తూనే, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగినటువంటి విషయం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పద్నాలుగు సంవత్సరాలుగా నిరంతర శాంతియుత పోరాటం ఏదైతే జరిగిందో, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు పాల్గొని అనేక ఉద్యమ ఘట్టాలను దాటి ఆనాడున్నటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమ ప్రస్థానమే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని కోరుకోవడమే ఈ ప్రాంతం యొక్క విము విముక్తికి కారణం. ఆనాడు తెలంగాణ ఆత్మ గౌరవం, తెలంగాణలో ఉన్నటువంటి వనరులు ఈ ప్రాంతంలోనే అందరికీ అందుబాటులోకి రావాలని, నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఈ నినాదం పైన జరిగినటువంటి ఉద్యమం ఎవరు నమ్మినా నమ్మకపోయినా, అనేక అపవాదులు వచ్చినా, అనేక సార్లు తిరస్కారాలకు గురైన, ఎవరు పట్టించుకోకున్నా పట్టించుకున్నా ఆనాటి ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు ఒక పట్టుదలతో, పట్టింపుతో ఒక నినాదాన్ని తీసుకొని ఈ ప్రాంతం తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తప్ప ఈ ప్రాంతానికి విముక్తి లేదు, ఈ ప్రాంతం అభివృద్ధి సాధించలేదు, ఆత్మ గౌరవాన్ని పొందలేదు అనేటువంటి ఆ నినాదాన్ని తీసుకొని జరిగినటువంటి ఉద్యమమే తెలంగాణ ఉద్యమం. అందుకే ఒక పట్టుదలతో జరిగినటువంటి ఉద్యమ ప్రస్థానం కాబట్టి ప్రజల మనోభావాలకు అనుగుణంగా మరి ఎట్టి పరిస్థితులలో ఆనాడున్నటువంటి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైనప్పటికీ తల ఒగ్గి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వక తప్పనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసినటువంటి ఘనత, గొప్పదనం అంతా కూడా ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పచ్చు. నిజంగా ఒక్క మాటలో మనం చెప్పాలనుకుంటే తెలంగాణ రాష్ట్రం యొక్క ఆవిర్భావమే జరగకపోతే ఈనాడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రాంతం యొక్క అభివృద్ధి ఏమాత్రం ఉండేదో మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవచ్చు. అటు రైతాంగం పరిస్థితి కావచ్చు, ఇరిగేషన్ రంగంలో ఘోరమైనటువంటి పరిస్థితులు కావచ్చు, అదేవిధంగా విద్యా వైద్య వ్యవస్థ కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, గ్రామీణ అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా మరి అనేక విషయాల్లో విజయాలు సాధించి దేశానికే ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా, అదేవిధంగా అభివృద్ధికరమైనటువంటి రాష్ట్రంగా, హైదరాబాద్ నగరాన్ని ఒక విశ్వ నగరంగా తీర్చిదిద్దినటువంటి రాష్ట్రంగా, IT రంగాన్ని దేశంలోనే IT రంగం ఎక్కడున్నది అని అంటే హైదరాబాద్ నగరంలో ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఉందని చెప్పుకునే విధంగా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ప్రపంచంలోనే మరి అత్యంత భారీ ప్రాజెక్టు నిర్మాణంతో దాదాపు రెండు కోట్ల నలభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఒక బహుళార్థ సాధక ప్రాజెక్టు నిర్మాణం చేయడం అనేటువంటిది మనం ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో చూడడం జరిగింది. ఒకవేళ రాష్ట్ర సాధనే జరగకుండే ఇవి ఏవి కూడా ఉండేటివి కాదు. ఇవన్నీ వాస్తవ సత్యాలు. ఈరోజు ఇరవై నాలుగు గంటలంటే నిన్న మొన్నటి వరకు వాడినమనంటే అది తెలంగాణ ఉద్యమ. ఈరోజు రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా మారాలంటే తెలంగాణ ఉద్యమం. రైతాంగం ఈరోజు మూడు కోట్ల ఇరవై లక్షల టన్నుల ధాన్యాన్ని పంచిందంటే తెలంగాణ రాష్ట్ర సాధన యొక్క విజయం అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఈరోజు ఎక్కడ లేని విధంగా రెసిడెన్షియల్ స్కూల్ వ్యవస్థను, శిశు ఆసుపత్రుల వ్యవస్థను, అనేక సాంఘిక సంక్షేమ విషయంలో మరి ఈ ప్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు మన కళ్ళ ముందర కనబడతా ఉన్నాయి. సంక్షేమ రంగంలో పేద వర్గాలకు అనేక విషయాలలో మరి ఆసరాను అందించినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఒకవేళ తెలంగాణ రాష్ట్ర సాధనే జరగకపోయి ఉన్నట్టయితే తప్పకుండా ఇవన్నీ కూడా మనం ఏవి కూడా కళ్ళ చూసే వాళ్ళం కాదు. దానికి తోడు అధికార మార్పిడి జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ తిరిగి పాత పరిస్థితులను మనం చూస్తున్నాం. ఎక్కడున్నాం, ఎక్కడికి వచ్చినాం, మళ్ళీ ఎక్కడికి పోతున్నాం అనేది ఈరోజు మేం చెప్పే మాట కాదు, ప్రజలు చర్చించుకుంటున్నటువంటి విషయం. మార్పు అంటే ఏదో గొప్పగా ఉంటుందని అనుకున్నాం, కానీ ఈ మార్పు మళ్ళీ మమ్మల్ని ఉన్న దగ్గరికి తీసుకుపోద్దని మేము ఎన్నడూ కూడా ఊహించలేదని ఈరోజు ప్రజలు మాట్లాడుకునేటువంటి మాట. అందుకే ఈ రాష్ట్రాన్ని సాధించడంలో ఎంత గొప్పగా పాత్ర అయితే పోషించిందో బీఆర్ఎస్ పార్టీ, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ఎంతైతే బాధ్యతాయుతంగా ముందుకు పోయిందో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగినంత మాత్రాన వచ్చినటువంటి ప్రభుత్వం తెచ్చినటువంటి తెలంగాణను మరి ధ్వంసం చేస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి మరి వనరులను ఉపయోగించుకోవడంలో కావచ్చు, అవినీతిని ప్రోత్సహించడంలో కావచ్చు, ఇదివరకు ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఎత్తివేయడం ఎత్తివేయడంలో కావచ్చు, ఏ విషయంలో ఎక్కడ తప్పు జరిగినా తెలంగాణ ఆత్మ గౌరవం కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం తప్పకుండా పార్టీ ఎలేలలా కంటికి రెప్పలాగా తెలంగాణ ప్రాంతాన్ని కాపాడుకోవడం కోసం ఎల్లవేళలా ఉంటుంది. ఎందుకంటే ఆ బాధ్యత కేవలం బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఉంటుంది, వేరే పార్టీకి ఉండదు. ఆ ఆరాటం కానీ ఆ ఆ యొక్క తపన కానీ వేరే ప్రభుత్వానికి, వేరే పార్టీకి ఉండదు. ఎందుకంటే ఒక ఉద్యమ ప్రస్థానాన్ని ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకే ఈ రోజు వచ్చినటువంటి ప్రభుత్వం మేము ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తామంటే కూడా మరి చూస్తూ ఊరుకోము. ఎందుకంటే ఇదంతా ఉద్యమ ప్రస్థానంలో నిర్మాణమైనటువంటి అభివృద్ధి. దీన్ని ఎవరు పాడు చేస్తామన్నా, ఎవరు ఇచ్చగొడదామన్నా, ఎవరు డిస్టర్బ్ చేద్దామన్నా బీఆర్ఎస్ పార్టీ వెయ్యి కళ్ళతో ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. అదే సందర్భంలో మేమున్న నాళ్ళు ఏదైతే తొమ్మిది సంవత్సరాలు ఈ యొక్క